అయితే మనకి ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఆశలు కొత్త కొత్త కళలు ఉంటాయి కొన్ని కళలు తీరని కళలు గాను కొన్ని కళలు కొత్త సంవత్సరంలో తీరుతాయేమో అని ఆశలు కూడా మనకి ఉంటుంటాయి అందులో పెద్దగా కళలు ఏంటంటే సొంత ఇంటి కళలు అంటే మనకి సొంత ఇల్లు గతంలో రాకపోయినా ఈ సంవత్సరంలో వస్తుందా ఏ దేవుడైనా అనుగ్రహించపోతాడా అనే ఆశతో ప్రతి ఒక్కళ్ళం ఉంటామన్నమాట అయితే మన ఆశను ఈ సంవత్సరం తీర్చడం కోసం కొన్ని కొన్ని గ్రహాలు మనకి ఈ పంటను అంటే ఈ కళల పంటను తీర్చడానికి మన దగ్గరికి వచ్చేస్తున్నారు అంటే సొంత ఇల్లు అనేటప్పటికీ చాలామందికి కొన్ మధ్యతరగతి వాళ్ళు కానీ అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ డబ్బులు కూడబెట్టుకొని ఇలాంటి ఇల్లు కావాలి అని అనుకుంటూ వెయ్యి దేవుళ్ళకి మొక్కుకుంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ వారి యొక్క ఆశలను నెరవేర్చుకోవాలని సాకారం చేసుకోవాలని చాలా ఆశపడుతూ ఉంటారు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన సొంతిళ్ళ కళను నెరవేర్చటానికి కొన్ని గ్రహాలు వచ్చేస్తున్నాయి ఆ గ్రహాలు ఏమిటి ఎవరు మనకి సొంత ఇల్లు ఇస్తున్నారు ఏ రాసుల వాళ్ళకి సొంత ఇల్లు ఇస్తున్నారు అనే అంశాన్ని మనం పరిశీలన చేద్దాము ఆ వృషభ రాశి వారికి ఈ వృషభ రాశి వారికి కూడా సొంత ఇంటి కలను మార్చి తరువాత మీకు తప్పనిసరిగా సొంత ఇల్లు కళను నెరవేర్చుకుంటారు సొంత ఇల్లు కూడా కొనుక్కునే అవకాశం కనబడుతోంది అయితే కొంతమందికి సానుకూలమైన ఫలితాలతో పాటు చిన్న చిన్న ప్రతికూలమైన ఫలితాలు కూడా కనబడబోతున్నాయి అది ఏమిటి అంటే అక్కడ దాకా రావడము కొనుక్కోలేకపోవడము అయ్యేవి గత సంవత్సరంలో కానీ ఈ సంవత్సరంలో మీరు సొంత ఇంటి కళను నెరవేర్చుకుంటారు కొంతమందికి గృహ నిర్మాణాలు ఆగిపోయి ఉండొచ్చు కానీ అవి ఇప్పుడు చకచకా పనులు జరిగిపోయి సొంత మీకు అనుకూలంగా ఉండే ఇల్లుని కట్టుకోవడము లేదా అలాంటి ఇల్లుని కొనుక్కునే అవకాశం కూడా మీకు కొన్ని గ్రహాల యొక్క సానుకూలత వల్ల ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చిలో నూటికి నూరు శాతము జరగబోతోంది వృషభ రాశి ఈ రాశిలో ఉండేవారికి రాహుకేతువుల యొక్క సంచారం వల్ల ఆర్థిక ప్రయోజనాలతో పాటు అధిక ధన ప్రయోజనము ఆకస్మిక ధనప్రాప్తి సొంత ఇల్లు కొనుగోలు చేసుకోవటము సొంత భూములు కొనుక్కోల్ కొనుక్కోవడము కొత్తగా వాహన యోగంతో పాటుగా గతంలో ఏమైనా పెండింగ్ వ్యవహారాలు ఉంటే కనుక అవి కూడా ఈ సమయంలో తీరిపోయి విశేషమైన ధనాన్ని ఆర్థిక లావాదేవీలతో పాటు మంచి ఆదాయాన్ని ఇవ్వడం జరుగుతుంది ఉద్యోగస్తులకు ప్యాకేజీతో పెరగడంతో పాటు మంచి పదవులు రావడంతో పాటు ప్రమోషన్స్ బదిలీలు కూడా ఇస్తున్నది తరువాత కుటుంబ వ్యవస్థ పరంగా చూసుకున్నట్టయితే ఈ వృషభ రాశిలో ఉన్నవారికి గతంలో ఏవైనా పనులు ఆగిపోవడం కానీ లేదా కుటుంబంలో అస్తవ్యస్తంగా ఉండడం కానీ ఏదైనా కుటుంబ సమస్యలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ వాటితో బాధపడుతున్న వారికి ఈ సంవత్సరంలో ఈ కేతు వల్ల కేతు సంచారం వల్ల విశేషమైన ఆరోగ్యంతో పాటు ధనప్రాప్తి కూడా కలిగే అవకాశము వ్యాపారస్తులకు ఆకస్మిక ధనప్రాప్తితో పాటు మీరు ఏది స్టార్ట్ చేయాలన్నా బిజినెస్ పరంగా కావచ్చు లేదా పెట్టుబడి పరంగా కావచ్చు మీకు అధిక లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది వ్యాపారస్తులకి వాణిజ్యవేత్తలకి విదేశాలు వెళ్ళి పారిశ్రామిక ఈ యొక్క పారిశ్రామిక విస్తరణకు విదేశాలు వెళ్ళే అవకాశం కూడా గోచరిస్తోంది విద్యార్థులకు చూసినట్టయితే మీ యొక్క కళలు పండి విదేశాలలో చదువుకోవాలన్నా లేదా కొత్త కోర్సుల్లో మీరు క్యాంపస్ సెలక్షన్స్ జరగాలన్నా అందులో సెలెక్ట్ అవ్వాలన్నా కానీ విద్యార్థులకు కూడా చాలా చక్కని అనువైన సమయము అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక పదవి ఉన్నత పదవి రావడంతో పాటు ధనప్రాప్తి కూడా కలిగే అవకాశము పేరు ప్రతిష్టలతో పాటు గౌరవ సన్మానాలు పెరగడంతో పాటు మీరు ప్రజల్లో సుస్థిరమైన స్థానాన్ని వారి యొక్క గుండెల్లో ఉంచుకుంటారు తరువాత అధిష్టానం నుంచి కూడా మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశము పదోన్నతులు జరుగుతాయి రాజకీయ రంగం వారికి అలాగే వ్యవసాయదారులకు అధిక పంటలు పండుతాయి అధిక లాభాలు వస్తాయి క్షేత్ర వృద్ధి భూవృద్ధి పశువృద్ధి కూడా గోచరిస్తోంది స్త్రీలకు ఆరోగ్యపరంగా బాగుంటుంది తర్వాత స్థిరచరాస్తులు వీరి పేరు మీద కనుక కొనుక్కున్నట్టయితే చాలా మంచి లాభాలు వచ్చేటట్టుగాను ఏదైనా అమ్మకాలు చెయ్యాలన్నా ఈ రాశిలో ఉండే స్త్రీల పేరు మీద కనుక చేసినట్టయితే అమ్మకాలు తొందరగా అవ్వడంతో పాటు మీరు ఆశించిన దానికన్నా లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది కుటుంబ పరంగా చాలా చక్కగా ఉంది వివాహం కాని వారికి పురుషులకు కానీ స్త్రీలకు కానీ అనుకూలమైన సంబంధాలు వచ్చి సెటిల్ అయ్యే అవకాశం కనపడుతోంది నిరుద్యోగులకు కూడా చాలా చక్కగా ఉంది కాంట్రాక్ట్ దారులకు కానీ లేదా ఏ రంగంలో ఉన్నవారికైనా సరే రియల్ ఎస్టేట్ రంగము మార్కెటింగ్ రంగము ఇంకా అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు ఈ వృషభ రాశిలో ఉన్నవారికి ఈ రాహు కేతుల కలయిక వల్ల వారి యొక్క సంచారం వల్ల అన్నీ సమకూరి ఆర్థిక లాభాలు కుటుంబ వృద్ధి ఆరోగ్య లాభాలు అన్నీ లాభాల పంటే ఉంటుంది అన్ని అనుకూలంగా జరగబోతున్నాయి గతంలో కోర్టు వ్యవహారాల్లో మీరు ఏదైనా చిరాకులు పడ్డం కానీ లేదా మీ వైపుకు తీర్పు రాకపోవడం కానీ జరిగి ఉన్నట్టయితే ఏవైనా కేసుల్లో ఇరుక్కున్నట్టయితే కనుక మీ తప్పిదం లేకపోయినా కానీ మీ మీద అపవాదులు పడినట్టయితే కనుక అవి సమసిపోయి అవి మీరు కాదు అని మీకు గౌరవాన్ని ఆపాదించే దిశగా ఈ రాహు కేతువులు ఈ రంగ్ ఈ రాశిలో ఉండే ప్రతి రంగం వాళ్ళకి అనుగ్రహాల జల్లు ఆ వరాల జల్లు కురిపిస్తున్నారు దానికి ప్రత్యామ్నాయంగా మనం కూడా వారి సంతోషం కోసము వారి అనుగ్రహం కోసము జపాలు దానాలు హోమాలు చేయించుకుని ఆ క్షేత్ర దర్శనము అంటే రాహుకేతువుల యొక్క దర్శనము అంటే నవగ్రహ ఆలయాలు దర్శనం చేసుకుంటూ అక్కడ వారికి దాన ధర్మాలు చేసుకున్నట్టయితే కనుక ఇంకా విశేషమైన అనుగ్రహాన్ని పొందుతూ శుభవార్తలు వినే అవకాశము మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో రాహుకేతువులు అందించబోతున్నారు వారి యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కళ్ళ పాత్రలమవుదాము నమస్తే అయితే మనకి ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఆశలు కొత్త కొత్త కళలు ఉంటాయి కొన్ని కళలు తీరని కళలు గాను కొన్ని కళలు కొత్త సంవత్సరంలో తీరుతాయేమో అని ఆశలు కూడా మనకి ఉంటుంటాయి అందులో పెద్దగా కళలు ఏంటంటే సొంత ఇంటి కళలు అంటే మనకి సొంత ఇల్లు గతంలో రాకపోయినా ఈ సంవత్సరంలో వస్తుందా ఏ దేవుడైనా అనుగ్రహించపోతాడా అనే ఆశతో ప్రతి ఒక్కళ్ళం ఉంటామన్నమాట అయితే మన ఆశను ఈ సంవత్సరం తీర్చడం కోసం కొన్ని కొన్ని గ్రహాలు మనకి ఈ పంటను అంటే ఈ కళల పంటను తీర్చడానికి మన దగ్గరికి వచ్చేస్తున్నారు అంటే సొంత ఇల్లు అనేటప్పటికి చాలామందికి కొన్ మధ్యతరగతి వాళ్ళు కానీ అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ డబ్బులు కూడబెట్టుకొని ఇలాంటిల్లు కావాలి అని అనుకుంటూ వెయ్యి దేవుళ్ళకి మొక్కుకుంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ వారి యొక్క ఆశలను నెరవేర్చుకోవాలని సాకారం చేసుకోవాలని చాలా ఆశపడుతూ ఉంటారు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన సొంతిళ్ళ కళను నెరవేర్చటానికి కొన్ని గ్రహాలు వచ్చేస్తున్నాయి ఆ గ్రహాలు ఏమిటి ఎవరు మనకి సొంత ఇల్లు ఇస్తున్నారు ఏ ఏ రాసుల వాళ్ళకి సొంత ఇల్లు ఇస్తున్నారు అనే అంశాన్ని మనం పరిశీలన చేద్దాము